హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ స్టోరీ చెప్తున్నాను. అంటే నిజంగా జరిగిన స్టోరీ అనమాట. స్టోరీ ఏంటంటే, రాజు అనే వ్యక్తి రమణి అనే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. అది సో లవ్ మ్యారేజ్ కాదు, అది పెద్దలు కుదిర్చిన సంబంధం చేసుకున్నారు. ఇద్దరు కూడా ఒకరికొకరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత టెంపుల్స్ కానీ మూవీస్ కానీ సరదాగా బాగానే లైఫ్ వన్ ఇయర్ అంతా కూడా చాలా హ్యాపీగా బాగానే బతికారు. వన్ ఇయర్ అయిన తర్వాత వాళ్ళకి పాప కూడా పుట్టింది. సో పాప పుట్టిన తర్వాత కూడా బాగానే ఉన్నారు, హ్యాపీగా బాగానే బతికారు, చాలా సరదాగా బాగానే ఉన్నారు. ఓకే, సో ఇంకో అదృష్టం ఏంటంటే పాప పుట్టిన తర్వాత మన రాజుకి ప్రమోషన్ వచ్చింది, జాబ్లో ప్రమోషన్ వచ్చింది, శాలరీ కూడా పెరిగింది. సో అప్పుడు ఇంకా happy. So Raju happy, Ramani happy, పాపతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చాలా సరదాగా హ్యాపీగా గడిపేవారు, ఇబ్బంది లేదు. ఇలా కొన్నాళ్ళు చాలా సరదా సరదా గడిపిన కొన్నాళ్ళ తర్వాత రమణిలో ఉన్న అసలు క్యారెక్టర్ బయటకు వచ్చింది, తన గుణం బయటపడింది అనమాట. సో అదేంటంటే తనకి కోరికలు అనేవి చాలా ఎక్కువ. సో అంతకు ముందు కూడా ఉండేవి, బట్ రాజు ఏమనుకునేవాడంటే, పెళ్ళిన కొత్తలో కదా, ఆమె సరదాలు ఉంటాయి, సరదాగా అడుగుతుంటారని చెప్పేసి మనోడు కూడా వీళ్ళవన్నీ కొనేవాడు, వీళ్ళనివి కొనేవాడు కాదు. సో రమణి కూడా అంత ప్రెజర్ చేసేది కాదు. బట్ ఇప్పుడేమవుతుందంటే కనుక అడిగిన విషయాన్నే పదేసారి పదే అడగడం, అలగడం, cheating మాటకి సొనగడం, చిన్న చిన్న ఇలాగా ఈ విధంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా వీళ్ళ లైఫ్లో స్టార్ట్ అయ్యాయి. ఉన్నోడైనా లేనోడైనా ఎవడి స్టాండర్డ్స్ బట్టి, ఎవరి స్థాయి బట్టి వాళ్ళు కోరికలు తీసుకోగలుగుతారు. కానీ మన స్థాయి మించిన కోరికలు మనం తీసుకుంటే కొద్దిగా కష్టమే కదా, ఎవరికైనా కష్టమే. బట్ తిన మాత్రం కాదు, రాజుని అర్థం చేసుకోవాలి. తనకున్న జాబ్ టెన్షన్ తనకు ఉండేది. తన జాబ్ టెన్షన్లో ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఇంట్లో సరదాగా పాపం తనతో సరదాగానే స్పెండ్ చేసేవాడు. ఇదే టైంలో రమేష్ అనే వ్యక్తి ఎంటర్ అయ్యాడు. ఈ రమేష్ ఎవడో కాదు, మన రాజు యొక్క చిన్ననాటి ఫ్రెండ్, చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో మధ్యలో ఎంటర్ అవడం అంటే వీళ్ళ ఫ్యామిలీ లైఫ్లో ఎంటర్ అయ్యాడు. అంతకుముందు బయట వీళ్ళు కలవడం తిరగడం అంతా కామనే, చిన్నప్పటి నుంచి కలిసి ఉండేవారు, ఏ పని చేసినా కలిసే చేసేవారు, కలిసే తిరిగేవారు. సో పెళ్ళైన తర్వాత కొంచెం ఈ ఫ్యామిలీ బిజీలో పడి కొంచెం కలిసేవారు, రెగ్యులర్గా కలిసేవారు కాదు. బట్ సడన్గా ఏదో ఇష్యూ వల్ల కలాల్సి వచ్చింది. వచ్చాడు, ఇంటికి వచ్చాడు, కలిసాడు, మాట్లాడుకున్నారు. రమేష్ది కూడా రాజు ఎక్కడైతే ఏ ఊర్లో అయితే ఉంటున్నాడో అదే ఊర్లో రమేష్ కూడా ఉంటున్నాడు అనమాట. రమేష్ వస్తూ వెళ్ళడం మనం చేసేవాడు. మన రాజుకు కూడా ఏం చేసేవాడు అంటే, ఒకరోజు బయట కలిసి రమేష్ని బయట కలిసి తన ఫ్యామిలీ కోసం చెప్పేవాడు. అదే ఫ్యామిలీ జరుగుతున్న డిస్టర్బెన్స్ ఎలా అవుతుంది, ఇలా గొడవలు అవుతున్నాయి చిరాకని. ఎవరైనా ఫ్రెండ్స్తో సరదాగా ఏవైనా ఏ విషయాలైనా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు కదా సరదాగా, అలాగే షేర్ చేసుకున్నాడు. మన రమేష్ కూడా ధైర్యం చెప్పాడు, నీకు ఎందుకు నేను మాట్లాడతాను అమ్మాయితో మాట్లాడతా నీకెందుకు అని చెప్పేసి ఏదో ఒక ధైర్యం చెప్పాడు. ఇంటికి ఓ 2-3 సార్లు ఇంటికి వచ్చిన తర్వాత కూడా రమణితోని రమేష్ మాట్లాడాడు. అది కాదమ్మా అని, అదమ్మా అలాగమ్మా అడ్జస్ట్ అవ్వాలమ్మా, సో ఆడు నీకోసమే ఆలోచించుకోడు, మీకోసమే ఆలోచిస్తున్నాడు కదా, సో వాడు కొన్ని దాంట్లో వాడు ఏదో చేస్తున్నాడని చెప్పి అలాగే ఏదో సర్ది చెప్పేవాడు. అలాగే జరిగేది. తర్వాత మధ్య మధ్యలో ఇంటికి రావడం వాళ్ళు రమేష్ అనమాట.
వస్తుండేవాడు, వెళ్తుండేవాడు. ఇలా ఇలా కొన్నాళ్ళ తర్వాత ఏం జరిగిందంటే, ఈ రాజు లేకపోయినా కూడా తన ఇంటికి వస్తుండేవాడు, వెళ్తూ ఉండేవాడు. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు పరిచయం ఏర్పడిందో తెలియదు కానీ వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అవ్వడం స్టార్ట్ చేశారు. నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, చాటింగ్ చేసుకోవడాలు, ఫోన్ కాల్స్ మాట్లాడాలు. బట్ ఇవేవి పాపం రాజుకు తెలియదు. వాళ్ళు ఎప్పుడు కనెక్ట్ అయ్యారో, ఏం జరిగిందో కూడా రాజుకు తెలియదు. సో ఇది క్యాజువల్గానే ఉంటున్నాడు అనమాట. సో తను చెప్పి రాజు వచ్చాడు చెప్తే, అయితే దేనికి వచ్చాడు, ఫోన్ చేశాడు కూడా, ఎవరు వచ్చాడంటే ఏదో చెప్పేవాడు. ఓకే వీటిని వదిలేసేవాడు తప్ప ఇప్పుడు కూడా తన మీద వాళ్ళిద్దరి మీద అసలు అనుమానం వచ్చేది కాదు. సో కొన్నాళ్ళ తర్వాత ఎందుకు అనుకోకుండా రమణి ఫోను రాజు చూడడం జరిగిందనమాట. ఆ ఫోన్ చూస్తే రమేష్కి కొన్ని ఎక్కువసార్లు కాల్స్ చేసినట్టు కాల్ హిస్టరీ ఎక్కువ కనిపించింది అనమాట. మనోడు కూడా పాపం రమణిని అడగలేదు. సరే తనకు కూడా పరిచయమే కదా, క్యాజువల్గా ఏదో ఫోన్ చేసి ఉంటుంది, ఏదో అవసరంకో లేదా ఏదైనా డౌట్ దేనికోసం క్యాజువల్గా ఫోన్ చేసి చెప్పేసి మనోడు అడగలేదు. అప్పుడు కూడా అనుమానం ఏం రాలేదు. తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఏం జరిగిందంటే, రమణి యొక్క బ్యాంక్ అకౌంట్ మరి ఎందుకు చెక్ చేసాడో దేనికి చెక్ చేసాడో తెలియదు మనకి. రాజు చెక్ చేశాడు. ఆ బ్యాంక్ అకౌంట్ చెక్ చేస్తే రమేష్ అకౌంట్ నుంచి రమణికి చాలా అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యింది. అంటే ఎక్కువసార్లు ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. రమేష్ అనేవాడు ఈ రమణికి మనీ పంపించినట్టు ఎక్కువ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయన్నమాట. అది చూసిన తర్వాత మనోడు కొంచెం డౌట్ స్టార్ట్ అయింది. అసలు ఏం జరుగుతుంది, ఎక్కువగా కాల్స్ చేస్తుంది, తన అకౌంట్లోంచి అమౌంట్ దీనికి ఎందుకు ట్రాన్స్ఫర్ అయింది, దేనికోసం ట్రాన్స్ఫర్ అయ్యింది అని చెప్పేసి మనకు డౌట్ వచ్చి ఎంక్వైరీ చేస్తే, ఎంక్వైరీ అంటే డైరెక్ట్గా వాళ్ళని అడగలేదు, బ్యాక్గ్రౌండ్లో ఇన్వెస్టిగేట్ చేశాడు. అసలు ఏంటి వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో ఏముందని బాగా ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళిద్దరికీ కూడా అఫేర్ ఉంది. ఒకసారి వాళ్ళిద్దరు కూడా మన రాజుకి దొరికిపోయారు. రమేష్ రమణి కలిపి ఒక దగ్గర ఉండడం మన రాజు చూస్తాడనమాట. సో రాజును వాళ్ళిద్దరు చూడలేదు, కానీ ఈ రమణిని రమేష్ని మన రాజు చూశాడు. అది చూసిన తర్వాత అప్పుడు ఫిక్స్ అయిపోయి కన్ఫర్మ్ చేసుకున్నాడు. సో ఇద్దరికి కాంటాక్ట్స్ ఉన్నాయి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి, సో అఫైర్ ఉందని చెప్పేసి వాడు ఫిక్స్ అయ్యి ఆ ఇష్యూ తెలిసిన తర్వాత రాజు చాలా డిప్రెస్ అయిపోయాడు. ఒక పక్క బెస్ట్ ఫ్రెండ్, ఇంకోవైపు ఇష్టపడుతున్న భార్య, వాళ్ళిద్దరూ అలా ఎందుకు చేశారో తనకు అర్థం కాక తట్టుకోలేక చచ్చిపోదామని డిసైడ్ అయిపోయాడు. ఇంకా నేను ఇంకా బతకను, నేను ఇష్టపడుతున్న భార్య నన్ను మోసం చేసింది, నా చిన్ననాటి ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండే నన్ను మోసం చేశాడు, అది తట్టుకోలేక ఇంకా చచ్చిపోదాం ఫిక్స్ అయిపోయి సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ చేసుకునే ముందు కూడా వీడియో రికార్డ్ చేసి పెట్టేశాడు. వీడియో రికార్డింగ్ ఏముందంటే, నా చావుకు కారణం నా బెస్ట్ ఫ్రెండ్ రమేష్ అని, నా భార్య రమణి అని చెప్పేసి చనిపోయాడు అనమాట. నా భార్య నన్ను మోసం చేసింది, నా ఫ్రెండ్ నన్ను మోసం చేశాడు, వాళ్ళిద్దరి మోసాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి చాలా బాధపడి సూసైడ్ చేసుకునే ముందు వీడియో రికార్డ్ చేసి తను హ్యాంగ్ చేసుకొని చనిపోయాడు అనమాట. ఈ స్టోరీలో కొన్ని పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ మైనస్ ఏంటంటే కనుక రమణి.
తన స్థాయికి మించి కోరికలు ఉండకూడదు. ఏ మనిషికైనా కూడా తన స్థాయికి మించి కోరికలు ఉండకూడదు. ఇంట్లో సిచ్యువేషన్ అర్థం చేసుకోలేదు, తన భర్తని అర్థం చేసుకొని తను ఎంతవరకు చేయగలుగుతాడో తెలుసుకొని తను ఉండుంటే కనుక ఈరోజు రాజు చనిపోవాల్సిన అవసరం వచ్చేది కాదు. రెండో పాయింట్ ఏంటంటే, ఎవరు కూడా దయచేసి మీ ఫ్యామిలీలో జరుగుతున్న ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఎప్పుడు కూడా మూడో వ్యక్తికి చెప్పకూడదు. మీ దాంపత్య జీవితంలో జరుగుతున్న డిస్టర్బెన్సెస్ ఏవి కూడా మూడో వ్యక్తికి చెప్పకూడదు. చెప్తే ఈ రమేష్ లాగే చేస్తారు ఎవరైనా సరే. సో అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే, ఇతను సూసైడ్ చేసుకోవడం కరెక్టా? అదే సొల్యూషనా? దీనివల్ల ఇప్పుడు ఏం జరిగింది? ఇతను చనిపోయాడు, బట్ వాళ్ళిద్దరు హ్యాపీగానే ఉన్నారు కదా. ఇంకా ఇతని అడ్డు కూడా తొలగిపోయింది. ఇంకా వాళ్ళిద్దరు కూడా చాలా హ్యాపీగా అన్యోన్యంగా ఉండే ఉంటారు. నువ్వు సూసైడ్ నోట్ పెట్టినంత మాత్రాన మహా అయితే 2-3 రోజులు కేసు నడుస్తుంది, అటు ఇటు పోలీస్ స్టేషన్ నడుస్తుంది, అటు ఇటు నడుస్తుంది తప్ప అది నువ్వు చనిపోయి నువ్వు బతికి రావు, వాళ్ళిద్దరు విడిపోరు. దీనివల్ల ఏం జరిగింది, ఏం ఒరిగిందని చనిపెడతాను. సో ఫ్రెండ్స్, ఇది స్టోరీ. లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకుంటే జీవితాలు నాశనం అయిపోతాయి. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఈ స్టోరీలో తప్పెవరిది? భర్తను అర్థం చేసుకోలేని భార్యదా? భార్య ఫ్రెండ్పై కన్నేసిన రమేష్దా? లేదా తప్పు వాళ్ళిద్దరూ చేస్తే సూసైడ్ చేసుకున్న రాజుదా? తప్పు ఎవరిదో మీరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Be careful guys. Thank you.